ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది. చాణక్య నీతి ప్రకారం,ఈ తప్పులను నిర్లక్ష్యం చేసిన వారు జీవితంలో ఘోర వైఫల్యాన్ని ఎదుర్కొంటారు. చాణక్యుడి నీతి శాస్త్రం జీవితం, డబ్బు, సంబంధాలు, పని స్థలం మొదలైన వాటి గురించి చాలా ముఖ్యమైన సూచనలను ఇస్తుంది. మన జీవితంలో ఈ దశలను అనుసరించినట్లయితే మనం అనేక సమస్యలను నివారించవచ్చు మరియు జీవితాన్ని ఆనందంగా మార్చుకోవచ్చు. చాణక్యుడి సూత్రాలు మనిషిని జీవితంలో పురోగమింపజేస్తాయి. కెరీర్లో రాణించాలంటే కష్టపడితే సరిపోదు. జీవితంలో విజయవంతం కావాలంటే కొన్ని నియమాలు మరియు అలవాట్లను మార్చుకోవాలని చాణక్యుడు తన చాణక్య నీతిలో పేర్కొన్నాడు. చాణక్య నీతి అనేది ఒక వ్యక్తి జీవితంలో గొప్ప స్థానాన్ని పొందేందుకు సహాయపడే అనేక విషయాలను సూచిస్తుంది. చాణక్య న్యాయంలో ఎలా విజయం సాధించాలనే దానిపై కూడా ఆలోచనలు పంచుకుంటారు. మీరు జీవితంలో విజయం సాధించాలంటే మీరు కొన్ని తప్పులను పునరావృతం చేయకూడదని చాణక్యుడు చెప్పాడు. సంకల్పం. చాణక్య నీతి ప్రకారం దృఢ సంకల్పం లేకుండా దేనిలోనూ విజయం సాధించలేడు. మీరు ఎంత కష్టపడినా మీకు దృఢ సంకల్పం లేకపోతే అది మీ మార్గంలో అడ్డంకులు ఏర్పడుతుంది. కోరిక లేకుండా ఒక వ్యక్తి ఏ పని పూర్తి నిబద్ధతతో చేయలేడు. ఆశిస్తున్నాము. చాణక్య నీతి ప్రకారం ఒక వ్యక్తి విజయం సాధించడానికి కృషి మరియు విశ్వాసం చాలా ముఖ్యమైనవి. ఆత్మవిశ్వాసం లేకుండా ఏ మనిషి విజయం సాధించలేడు. చాణక్యుడి ప్రకారం ఆత్మవిశ్వాసంతో పనులు చేసే వ్యక్తి విజయం సాధించకుండా ఎవరూ ఆపలేరు. నిరుత్సాహపడకండి. మనసుతో దేనినైనా వదులుకునే వారు జీవితంలో విజయం సాధించలేరు. చాణక్య నీతి ప్రకారం అణగారిన వ్యక్తి ఎప్పుడూ ప్రతికూలంగా ఆలోచిస్తాడు. ఇదిలా ఉంటే విజయం అతని దగ్గరికి రాదు. నిజాయితీతో కష్టపడి పనిచేయండి. విజయం సాధించాలంటే కష్టపడి పనిచేయడమే ప్రధానమని చాణక్యుడు చెప్పాడు. మనిషి తన లక్ష్యాలను సాధించడానికి పూర్తి చిత్తశుద్ధితో కష్టపడాలి. కష్టపడి పనిచేయడానికి వెనుకాడని వ్యక్తి జీవితంలో తప్పకుండా విజయం సాధిస్తాడు. కఠోర శ్రమే విజయానికి దోహదపడుతుందన్నారు. లక్ష్యంపై దృష్టి పెట్టండి. విజయం సాధించడానికి మీ లక్ష్యంపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. ఎందుకంటే లక్ష్యంపై దృష్టి పెట్టకపోతే దారిపోతుంది. అర్జునుడిలా లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఏకాగ్రతతో ఉంటేనే జీవితంలో విజయం సాధించగలం. మీరు లక్ష్యంపై దృష్టి పెడితేనే మీరు కష్టపడి పని చేయవచ్చు, సరైన దిశలో ప్రయత్నించవచ్చు మరియు మీ లక్ష్యాన్ని సాధించవచ్చు. విశ్వాసం తప్పనిసరి. ఉద్యోగంలో విజయం సాధించాలంటే ముందుగా చేయాల్సిన పని మీపై నమ్మకం. సమస్యలు తలెత్తినప్పుడు ప్రజలు తరచుగా భయాందోళనలకు గురవుతారు. కానీ అలాంటి పరిస్థితిలో మీ విశ్వాసాన్ని ఉంచుకుని మళ్ళీ పూర్తి శక్తితో ముందుకు సాగండి. ఎప్పటికీ వదులుకోని మరియు తనను తాను విశ్వసించని వ్యక్తి జీవితంలో ఖచ్చితంగా విజయం సాధిస్తాడు.
I know you told your You're not okay. Tell me what's wrong and why you never said you.